వెల్కమ్ టు డివైన్ న్యూస్ నేను నీలిమా ఇక డీటెయిల్స్ చూస్తే భీముడోలు ప్రసిద్ధ శ్రీ మన్మహాగణపతికి పది లక్షలతో వెండి మకర తోరణం విశేష పూజలతో సంప్రోక్షణ భీమడోలు శ్రీ మన్మహాగణపతి ఆలయంలో స్వామివారికి సమకూర్చిన వెండి మకర తోరణానికి సంప్రోక్షణ కార్యక్రమం మంగళవారం శాస్త్రోక్తంగా వైభవంగా జరిగింది సుమారు పది లక్షల రూపాయల వ్యయంతో తొమ్మిది కేజీల వెండితో శ్రీ మన్మహాగణపతి స్వామివారికి దాతల సహకారంతో ఇటీవల సమకూర్చిన వెండి మకర తోరణానికి ఆలయ అర్చకులు బృందావనం శేషభట్టాచార్యులు దాతలు గ్రామ పెద్దలు భాగస్వామ్యంతో విశేష పూజలు సంప్రోక్షణ పూజలు అనంతరం స్వామివారికి అలంకరించారు ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు మాట్లాడుతూ భక్తుల కోరణ కోరికలు తీర్చే కొంగు బంగారంగా భీమడోలు శ్రీ మన్మహాగణపతి స్వామివారు పూజలు అందుకుంటున్నారని దాతల సహకారంతో స్వామివారికి వెండి మకర తోరణాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఈ నెల ఇరవై ఏడు బుధవారం నుంచి ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి గణపతి నవరాత్రులు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు కార్యక్రమంలో ఆలయ నిర్వాకులు దాతలు గ్రామ పెద్దలు భక్తులు పాల్గొన్నారు

గణపతి సెంటర్లో పెంచేసి ఉన్న మన నాహా గణపతి స్వామివారికి మరి ఈ రోజు భక్త మహాశైలు ఇచ్చిన ఎనిమిది కేజీలు వెండి వెండితో సుమారు పది లక్షల రూపాయల వేయంతో వెండి మగర్ తోరణం చేయించి ఈ రోజు స్వామివారికి అలంకారం చేశాం మరి ఈ రెండు మగర్ తో భక్త మహాశాల ఆలయ కమిటీ తరఫున మరి ఉదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ వారందరికి కూడా మరి భోగభాగ్యాలు ఇచ్చి కాపాడాలని ప్రార్థిస్తున్నాం మరి ఇక్కడ స్వామివారి మహిమ మహిమగా వారు కోరిన కోరికలు తీర్చే స్వామి మరి స్వామికి మరి అందరూ కూడా భక్తుల గ్రామస్తులందరూ కూడా వచ్చేసి మరి స్వామివారి కృపాకాలక్ష్యాలు పొంది స్వామివారి ఆశీస్సులు పొంది మరి ఈ గుడికి అభివృద్ధికి పాటుపడుతున్న అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా భక్త మహాశాలి కూడా ఆలయ కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియస్తూ మరి గణపతి రా నవరాత్ర బుధవారం నుంచి స్టార్ట్ అవుతుంది అవ నవరాత్రోత్సవాలు మరియు స్వప్న నవరాత్రి మహోత్సవాలు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం బ్రహ్మాండ లైటింగ్ అన్ని చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలతో మరి ఏర్పాటు చేశాం నవరాత్రి కార్యక్రమాలు కూడా భక్త మాసాలు అందరూ కూడా ఇచ్చేసి నవరాత్ర మహోత్సవాలు దిగ్విజయజ్ కోరి ప్రార్థిస్తూ మరొకసారి ఈ వెండి మొక్క ఇచ్చిన తరాలను ఇచ్చిన భక్త మహాసాల దగ్గర కూడా ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వ ధన్యవాదాలు తెలియజేస్తాం లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి